ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయింది అంటే రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునేది పచ్చళ్ళు, స్వీట్స్ ఇవే కదా. బట్ ఈసారి కొంచెం డిఫరెంట్గా ఎండాకాలానికి తగ్గట్టుగా energetic and tasty coconut milk shake ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు తీసుకోండి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అండ్ ఇవి మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి పై పొట్టు తీయకుండానే కట్ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే పై పొట్టు తీసేసి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక చిన్న ఇలాచీని యాడ్ చేసుకోండి. ఒకసారి ఇదంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ముందుగానే నీళ్లు పోసేసారంటే మెత్తగా గ్రైండ్ చేయడం కుదరదు. అందుకని ఒకసారి గ్రైండ్ చేసుకుని తర్వాత ఒక కప్పు నీళ్లు పోసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసి ఈ విధంగా స్ట్రైనర్ సహాయంతో పిప్పంతా కూడా వడకట్టుకుని కొబ్బరి పాలు తీసుకోవాలి. కోకోనట్ మిల్క్ షేక్లో పల్ప్ అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుందని నేను ఈ విధంగా స్ట్రైనర్తో వడకడుతున్నాను. మీకు అసలు పల్ప్ ఏమీ లేకుండా ప్యూర్ మిల్క్ షేక్ రావాలి అనుకుంటే కాటన్ క్లాత్లో వేసి వడకట్టుకోండి, ప్యూర్ మిల్క్ అనేది వస్తుంది. ఇలా చక్కగా అంతా కూడా కొబ్బరి పాలు పిండేసిన తర్వాత మరొకసారి మిక్సీ జార్లో వేసుకుని మరికొంచెం నీళ్లు పోసి మరొకసారి గ్రైండ్ చేసుకుని వడకట్టుకుని తీసుకోవాలి. ఇలా రెండుసార్లు గ్రైండ్ చేసుకుని తీసుకుంటే మనకి కొబ్బరిలో ఉండే పాల శాతం అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చక్కగా అంతా కూడా ఈ విధంగా పిండేసుకుని కొబ్బరి పాలు రెడీ చేసుకోవాలి. ఈ కొబ్బరి పొడిని కూడా మనం వృధాగా పడేయాల్సిన పని లేదు. చక్కగా ఎండబెట్టుకున్నామంటే కూరలోకి యూస్ చేసుకోవచ్చు. కొబ్బరి పాలు పక్కన పెట్టేసుకుని వేరొక మిక్సీ జార్లోకి పది నుంచి పదిహేను వరకు బాదం పప్పు అండ్ ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు కూడా తీసుకోండి. మీకు టైం ఉన్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటిని నానబెట్టుకొని తీసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఇందులోకి తగిన నీళ్ళు పోసుకుని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుల పేస్ట్ మొత్తం కూడా పెద్ద మిక్సీ జార్లోకి వేసేసుకుని అలాగే ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా పోసేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా చక్కెర కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చక్కెర యూస్ చేస్తున్నాను కదా, మీరు ఇది ఇంకా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే చక్కెర ప్లేస్లో పటిక బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. అంతా కూడా మరొకసారి విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. లేదంటే గ్రైండ్ చేసేటప్పుడు ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకునేటప్పుడు కూడా ఇలా గ్లాసుల్లోకి కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన కోకోనట్ మిల్క్ షేక్ రెడీ. ఈసారి ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఒకసారి ఇలా కోకోనట్ మిల్క్ షేక్ ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఇష్టంగా తాగుతారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.